హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈ సండే మా ఇంటికి కొంతమంది గెస్ట్స్ అయితే వచ్చారండి. వారి కోసం నేను బంగాళదుంప ఫ్రై, tomoto chutney, dosakaya pappu అండ్ వేడివేడిగా rasam, ఇలా కొన్ని ఐటమ్స్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాను. ఆ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా యూజ్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. వంట రాని వాళ్ళు సైతం ఈజీగా చేసుకునేంతగా ప్రాసెస్లో చాలా సింపుల్గా వివరించానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసేయండి. దీంతో పాటు నేను బయట నుంచి కొంచెం బజ్జీలు, వడలు కూడా తెప్పించానండి. ఇంకా చేసే ఓపిక అయితే లేక ఇవి మాత్రం నేను బయట నుంచి తెప్పించినవేనండి. ఇంటి దగ్గర ఇంట్లో అయితే చేయలేదు. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది చూసేద్దాం పదండి. ముందుగా అయితే dosakaya pappu చూపిస్తానండి మీకు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. మా హోటల్లో యాజ్ టీజ్గా ఎలా చేస్తామో నేను అలానే చూపిస్తున్నానండి. ఇదైతే ప్రెషర్ కుక్కర్లో నేను 15 మెంబర్స్ కాబట్టి ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నానండి. మీకు చూడ్డానికి చిన్నదిగా ఉన్న ఈ గ్లాస్ చాలా పెద్దది, సరిపోతుంది కూడా. ఇందులో వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ మొత్తం వంపేసి నేను ఒక పెద్ద దోసకాయని చెక్కు తీసుకొని పండు చేదు చెక్ చేసుకున్న తర్వాతే ముక్కలుగా కట్ చేసుకోండి. దీంట్లో కొంచెం పెద్దవే ముక్కలు కట్ చేసుకోండి, మరీ సన్న ముక్కలైతే పప్పులో కనిపించవు. మనం దోసకాయతో పాటు ఒక పెద్ద టమాటోని కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు వాడుతున్నానండి. మీకు కావాలి అంటే కనుక పసుపు కందిపప్పు అయినా వాడుకోవచ్చు. మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. ఎందుకంటే నేను పోసుకున్న కందిపప్పు వాటర్ కూడా ప్రెషర్ కుక్కర్కి ఆల్మోస్ట్ ఆల్ పై వరకు వచ్చేసిందండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, అది పొంగే ఛాన్స్ ఉంది. సో ఇలా కనుక మనం కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పొంగకుండా చక్కగా వస్తుంది. ఈ టిప్ మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదండి పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మ సైజు అంతా చింతపండుని తీసుకొని వేడి నీళ్ళలో కానీ లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. కాకపోతే పప్పు బాగా ఉడికిపోయింది కాబట్టి నేనైతే వేడి నీళ్ళలో వేసుకుంటున్నాను, తొందరగా అయిపోతుంది. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి.
ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. మీకు తగినట్టుగా మీరు సాల్ట్ అయితే వేసుకోండి. మేము కొంచెం సాల్ట్ తక్కువ తింటాం కాబట్టి అలా వేసాను. మనం వేసుకున్న సాల్ట్ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాము. పోపు కోసం స్టవ్ మీద బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేస్తున్నానండి నేనైతే. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇవన్నీ కూడా దోరగా వేగేంత వరకు వేగించుకోండి. మినప్పప్పు మరీ ఎర్రగా వేగనివ్వకండి. ఇప్పుడే మనం పోపు మొత్తం వేసుకునేసరికి మాడిపోతుంది. ఇందులో కొన్ని వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. నేనైతే ఒక పాయ వెల్లుల్లి పాయ ఉంటుంది కదండి, దాన్ని విడదీసి ఇలా వేసుకున్నాను. ఒకసారి దంచి వేసుకోండి వెల్లుల్లి రెప్పలు, అప్పుడు మనకి చిట్లకుండా ఉంటుంది ఆయిల్లో వేసుకునేటప్పుడు. ఒక 3 వరకు ఎండుమిర్చి వేసానండి, నేను తొడియాలతో సహా వేసాను. అలా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఈ మొత్తం పోపు అయిపోయేసరికి మినప్పగుళ్ళు కరెక్ట్గా వేగి బాగుంటుందండి. మీకు కావాలి అంటే ఈ పప్పులో కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే అసలు ఇందులో ఉల్లిపాయ వాడలేదు. మీకు కావాలి అంటే కనుక వేసుకోవచ్చు, లేదు అంటే కనుక మీరు ఉడికించుకునేటప్పుడే, పప్పు ఉడికించుకునేటప్పుడే ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇందులోనే నేను కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇంగువ ఇష్టపడే వాళ్ళైతే వేసుకోండి, చాలా బాగుంటుంది. పప్పులో ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర ఆకులు ఈ పప్పు కూడా వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే dosakaya pappu రెడీ అయిపోయింది. మీరు నార్మల్గా ఉల్లిపాయలు వేసుకునే కంటే కూడా మనం పోపులో ఉల్లిపాయలు వేయించుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బట్ నేనైతే వేయలేదు, మీరు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే dosakaya pappu రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం tomoto chutney ప్రిపేర్ చేసుకుందామండి. ఇది మనకి ఇడ్లీ, దోశ, రైస్ దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుందండి. ఈవెన్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. నేను ఇక్కడ ఒక 15 మెంబర్స్ కాబట్టి నేను 1.5 కేజీ టమాటోలను తీసుకున్నానండి. వీటిని వాటర్లో వేసుకుని బాగా వాష్ చేసుకున్నాను. మనం 4-5 ఐటమ్స్ చేస్తున్నాం కాబట్టి ఓన్లీ చట్నీనే కాదు కాబట్టి 1.5 కేజీ అయితే సరిపోతుందండి. దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. మీరు లావుగా కట్ చేస్తే ఉడకడానికి చాలా లేట్ అయిపోతుంది మగ్గడానికి. సో అందుకని మనం సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా మనకి కుక్ అయిపోతాయి టమాటోలు. ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకుంటున్నానండి నేను, ఎందుకంటే పల్లీలు వేయించుకోవడానికి టమాటోలు కూడా నేను అందులోనే మగ్గనిస్తాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఒక గుప్పెడంతా పల్లీలు తీసుకోండి, సరిపోతుంది. ఈ పల్లీలు దూరగా వేగేంత వరకు కూడా వేగించుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టవాకండి. ఇదిగోండి, ఇలా మనకి పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక 15 వరకు నేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని మధ్యలోకి తుంచి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఒక 50% కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండీలో మనం కట్ చేసుకున్న టమాటోలను కూడా వేసుకొని మగ్గించుకోండి. టమాటోలు మనకి బాండీ పై వరకు వచ్చినాయి కదండి, ఇప్పుడే కలిపితే మనకి కింద పడిపోయే ఛాన్స్ ఉంది. అందుకని నేను మూత పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత వాటర్ రిలీజ్ అయిపోయి కొంచెం తగ్గినాయి కదా, ఇప్పుడు బాగా కలుపుకోండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని టమాటోలు బాగా కుక్ అయ్యేంత వరకు కూడా మనం కుక్ చేసుకుందాం.
మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా దాన్ని చూసే పని కూడా ఉండదండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా వదిలేసామనుకోండి, ఒక 5 to 7 minutes టమాటోలు బాగా మగ్గిపోయి వస్తాయండి. నేనైతే మధ్యలో కదిలించను కూడా కదిలించలేదండి, మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయాయో. బట్ మీరు స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా వస్తుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి టైం చెప్తున్నానండి, బట్ మీరు కనుక కొంచెం తీసుకుంటే మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. చూసారు కదా, వాటర్ ఇంకా ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందులోనే నేను ఒక నిమ్మ సైజ్ అంత, చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒకసారి అలా కలిపేసి వదిలేసానండి. ఆ వేడికి ఆ చింతపండు నానుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా చల్లారేంత వరకు ఉంచుకోండి. ఈ లోపల మనం మిక్సీ జార్లో మనం వేయించుకున్న పల్లీలు అవన్నీ ఉన్నాయి కదండి, అందులో వేసేసుకుందాం. ఇందులోనే ఒక పెద్ద వెల్లుల్లిపాయని తీసుకుని వెల్లుల్లి రెప్పలు వేసుకున్నానండి నేను. దాన్ని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని మనం ఉడికించుకున్న టమాటోని కూడా ఇందులో వేసేసుకుందాం. నేనైతే ఎక్కువ ఉంది కాబట్టి క్వాంటిటీ 2 టైమ్స్ వేస్తున్నానండి. ఫస్ట్ టైం వేసినప్పుడు ఉప్పు వేయలేదు, అందుకని సెకండ్ టైం వేసినప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇది కూడా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి, ఎందుకంటే సాల్ట్ ఒక్కసారి వేసాం కాబట్టి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులోనే కొంచెం ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర చిన్న చిన్నగా తరిగి వేసుకోండి. దీనిపైన పోపు వేసుకోండి. పోపుల కోసం నేను కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి మాత్రం వాడానండి. చూసారు కదా, పోపు వేసుకుంటే ఎంత చక్కగా ఉందో. ఇది మనకి ఇడ్లీ, దోశ, బోండా, చపాతీ, రైస్ దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఆలు ఫ్రైని కొత్తగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది చిటికలో అయిపోతుందండి. మీకు జస్ట్ నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే చాలా బెస్ట్. దీనికి నార్మల్ ప్యాన్లో కూడా చేసుకోవచ్చు, బట్ కొంచెం కింద అతుక్కుంటుంది, చూసుకొని చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు బంగాళదుంపని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని బాగా మూత పెట్టుకొని బంగాళదుంపలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఉంచుకోండి. మధ్యలో ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ విధంగా బంగాళదుంపలు ఒక 50% కుక్ అయ్యేంత వరకు కూడా చేసుకోండి ఇదే ప్రాసెస్లో. చూసారు కదండి, మనకి బంగాళదుంపలు ఒక 50% కూడా కుక్ అయినాయి. ఇప్పుడు మనం ఒక 3 ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ముందే ఉల్లిపాయలు వేసామనుకోండి, మనకి బంగాళదుంప కుక్ అయ్యే టైంకి ఉల్లిపాయలు మెత్తగా అయిపోయి బాగా కుక్ అయిపోతాయి. అదే ఇప్పుడు వేసామనుకోండి, తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోనే కొన్ని ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఆకులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ మీరు కనుక ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఎంటైర్ ప్రొసీజర్ మొత్తం కూడా మీరు హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఈ ఫ్రైని చేయకండి, హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇది మొత్తం కుక్ చేసుకోండి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. మనం వేసుకున్న పసుపు ఉప్పు కూడా ముక్కలకి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లి కారం వేస్తున్నానండి. మీకు కావాలి అంటే నార్మల్ కారమైనా వేసుకోవచ్చు, బట్ ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే కొంచెం కొబ్బరి పొడి వేయాలండి. నేను కొబ్బరి పొడి లేదు కాబట్టి మా ఇంట్లో కొబ్బరి కారం వేస్తున్నానండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే కనుక వేసుకోండి, లేదంటే కొబ్బరి తురుము ఉన్నా కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి అండి నేను చెప్పేది, పచ్చి కొబ్బరి మాత్రం అస్సలు వేయకండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలా వదిలేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. మనకి ఇది ఎక్కడా కూడా మెత్తగా తగలదండి, క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా కనుక మీరు ఫ్రై చేస్తే. అండ్ కేవలం 5 నిమిషాలలో మీకు ఈ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఎంత క్వాంటిటీ చేసినా కూడా నాకు కేవలం 5 నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు మనం మిరియాల rasam, టమాటో rasam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
ఇప్పుడు ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసుకొని దీంట్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నానండి. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 1 లీటర్ వరకు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు 2 టమాటోలని చేత్తోనే బాగా ప్రెస్ చేస్తూ స్క్వీజ్ చేసుకోండి. ఈ విధంగా టమాటోలని పీసెస్ కింద కట్ చేసి వేసుకోవడం కంటే కూడా ఇలా మ్యాష్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే విధంగా 2 టమాటాలని కూడా వేసుకోండి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇందులో కొంచెం పసుపు ఎక్కువే పడుతుందండి. నేను ఇక్కడ కల్లుప్పు వాడుతున్నానండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనకి 2 స్పూన్స్ అంతా కల్లుప్పు పడుతుంది దీనికి. మీకు కావాలంటే నార్మల్ సాల్ట్ ఉప్పు అయినా వాడుకోవచ్చు, బట్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఒక 3 స్పూన్స్ వరకు మీకు సాల్ట్ ఉప్పు అయితే పడుతుందండి నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇవన్నీ కూడా బాగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అయిన తర్వాత దీంట్లో rasam పొడి వేసుకోండి. నేను మా ఇంట్లో రెగ్యులర్గా వాడే మేము ప్రిపేర్ చేసుకునే rasam పౌడర్ని వాడుతున్నానండి ఇక్కడ. మీకు ఈ రెసిపీ కూడా తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో కొంచెం బెల్లం వేస్తున్నానండి. ఈ ఫ్లేవర్స్ అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేయడానికి చాలా టేస్టీగా ఉంటుంది ఈ rasam. ఇలా లో ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు బాగా మరగనిచ్చామనుకోండి, టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులోనే కొంచెం ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర ఆకులు కొన్ని వేసుకోండి. దీంట్లో ఇంగువ వేసిన పోపు వేసుకోండి. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అండ్ ఇంగువ వేసుకొని పోపు వేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, చాలా సింపుల్గా కేవలం నాలుగే నాలుగు రెసిపీలతో మన ఇంటికి వచ్చిన చుట్టాలకు కానీ, గెస్టులకు కానీ, ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా అద్భుతంగా వంట చేసి పెట్టచ్చు. ఇలా కనుక ప్లాన్ చేసుకుంటే చాలా సింపుల్ కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you all for watching. And మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం కింద ఉన్న బెల్ బటన్